హ్యాండ్స్ హెడ్ బ్యాక్ సపోర్ట్తోనే కంటిన్యూ చేపిస్తాం. సో మీరు గమనించండి ఇక్కడ పోస్చర్ని ఎలా చేస్తున్నారు అనేది. ఇది ఫోర్ రౌండ్ చేయాలి, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్. చూడండి, next immediately hand set back support తీసుకొని and side bend stretching, left right side bending stretch. ఎంత స్లోగా చేస్తే మజిల్ అంత స్లోగా ఎక్స్పాండ్ అవుతుంది, ఇంటర్నల్ ప్రెషర్ కూడా అంతే డెప్త్గా ఉంటుంది. ఇక బ్రీత్ విషయానికి వస్తే bending inhale and straight exhale, again bending inhale and straight exhale. చూడండి ఈ విధంగా ఇంతే స్లోగా. నెక్స్ట్ వన్ పోస్చర్ చూడండి, హ్యాండ్స్ ఎక్కడ కూడా లూజ్ చేయలేదు, కంటిన్యూ ప్రెజర్ చేపించాం. ఇది front elbow shape, exhale and back inhale and straight and slowly bend front. Hands ఎక్కడ కూడా లూజ్ చేయలేదు, అట్లానే హెడ్ బ్యాక్.